జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. మహర్షి చెబుతూ ఉన్నారు ఇలాగ, ఓ మహర్షులారా, అర్జునుడు కృష్ణ భగవానుడి ఎడబాటును సహించలేక దుఃఖిస్తూ ధర్మరాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. అర్జునుడు కృష్ణుడితో తాను గడిపినటువంటి మధురమైనటువంటి క్షణాలనన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ అంటూ ఉన్నాడు, అన్నా ధర్మజ, నేను దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు మేమిద్దరము కూడా శయ్య, ఆసన, అటన, వికథన, భోజనాది మేమిద్దరము తిన్నా, పడుకున్నా, కూర్చున్నా ఇద్దరము కలిసే ఉండేవారము కదా అన్నా. అన్నా ధర్మజ, మేము పడుకున్నప్పుడో కూర్చున్నప్పుడో తినేటప్పుడో కృష్ణుడు నన్ను బాగా గేలి చేస్తూ ఉండేవాడన్నా అంటూ ఉండేవాడు. అబ్బో అర్జున, నువ్వు ఎంత గొప్పవాడివో, నువ్వు ఎంత సత్యసంధుడివో అంటూ పరిహాసము చేస్తూ ఉండేవాడన్నా కృష్ణ పరమాత్మ. అన్నా, నేనెప్పుడైనా పరమాత్మను కించపరిచినా కూడా తండ్రి కైవడి చేసిన తప్పుగాచు తండ్రిలాగా సహించేవాడే కదా అన్నా. ఏనాడు తిరిగి మాట్లాడలేదన్నా నేను భగవంతుణ్ణి కించపరిచినా కూడా. సఖ్యుహు సఖేవా, స్నేహితుడిలాగా ఓర్చుకునేవాడన్నా కృష్ణుడు. అన్నా, ఇప్పటిదాకా నేను చేసినవన్నీ కూడా, గొప్ప గొప్ప పనులన్నీ కూడా ఆ కృష్ణుడి ప్రభావము చేతనే చేయగలిగానన్నా.
ఆ కృష్ణుణ్ణి ఓ మనుజవల్లభ మాధవు మరపురాడు, మరవలేకపోతున్నానన్నా కృష్ణుణ్ణి, ఆ మాధవుణ్ణి మరవలేకపోతున్నానన్నా. పురుషోత్తమేన సఖ్యా ప్రియేన, పురుషోత్తముడైనటువంటి నా సఖుడైనటువంటి నా ప్రియుడైనటువంటి ఆ దేవదేవుడిని శ్రీకృష్ణ భగవానుడిని నేను కోల్పోయినన్నా, ఇక లేడు మనకి కృష్ణుడు. ఆ కృష్ణుడే లేనటువంటి నా జీవితము, నా హృదయమంతా కూడా శూన్యముగా ఉందన్నా. అయితే ఏం జరిగిందో తెలుసా అన్నా? ఆ కృష్ణుడి భార్యలందరూ కూడా వచ్చి నన్ను విజయ, ధనంజయ, హనుమధ్వజ, ఫల్గుణ, పార్థ, పాండుతనయ, నరమహేంద్రజ అంటూ కృష్ణుడి భార్యలందరూ వచ్చి రక్షించు రక్షించు అంటూ నన్ను అడిగారన్నా. అయితే ఆ కృష్ణుడి భార్యలందరికీ గతంలో ఒక మునిశాపము ఉందట. ఏమిటది? గోపాలురే వారినందరినీ చెరబట్టటము లాంటిది. ఆ పరిస్థితిలో కృష్ణుడి భార్యలంతా రక్షించమని నన్నడిగితే నేను రక్షించలేకపోయానన్నా, ఆ గోపాలుర చేతిలో ఓడిపోయాను నేను. అందుకే అటమటమయ్యే నా భజనమంతయు భూవరా, మొత్తం నా పరిస్థితి అంతా కూడా కృష్ణుడు లేనటువంటి నా శక్తి, కృష్ణుడు లేనటువంటి నా పరాక్రమము, కృష్ణుడు లేనటువంటి నా జీవితమంతా కూడా తారుమారైపోయిందన్నా అంటూ అర్జునుడు తన బాధనంతటిని కూడా ధర్మరాజుతో పంచుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.